జిల్లా కేంద్రంలోని గాంధీనగర్లో ప్రభుత్వ హైస్కూల్ అధికారులతో సందర్శించారు మాజీ మంత్రి జీవన్ రెడ్డి. గాంధీనగర్ ప్రభుత్వ హైస్కూల్ మొదట 20 లక్షలు, తదుపరి 20 లక్షలు, మొత్తం 40 లక్షల రూపాయల నిధులు మంజూరు ఇచ్చినట్లు ఆయన పేర్కొన్నారు. మరో రెండు రూములకు కూడా నిధులు మంజూరు చేయిస్తానని అన్నారు. మరుగుదొడ్లకు మరో 5 లక్షల రూపాయల నిధులు మంజూరు అయ్యే విధంగా కృషి చేస్తానని తెలిపారు. ఆర్థిక స్తోమత ఉన్నవారు ప్రైవేట్ స్కూల్స్ కు వెళ్తున్నారని, ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేయాలంటే ఆంగ్ల మాధ్యమంలోకి మార్చాలని, అందుకోసమే అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉండగా సక్సెస్ స్కూల్స్ విధానాన్ని ప్రవేశపెట్టి ప్రభుత్వ పాఠశాలలో ఆంగ్ల మాధ్యమ బోధనను ప్రారంభించినట్లు ఆయన గుర్తు చేశారు.
అది సపరేట్ ఉంది, సపరేట్ ఉంది. దీంట్లో తగ్గించాల్సిన అవసరం లేదు.
అంటే నేను అనేది ఏంటంటే మనకు ఒకవేళ ప్లేస్ లేకపోతే అట్లా అంటుంది సార్.
టాయిలెట్ ప్రాబ్లం ఒకటి దాన్ని చెప్తాను. మొత్తం 40 లక్షలు ఉన్నది. 20 + 20, 20 టెండర్ అయింది. ఇక్కడ 20 టెండర్ చేసుకోవాలని మీ శాంక్షన్ ప్రొసీజర్ ఉందని
అవును, ఆఫీస్లో
ఇది శాంక్షన్ ప్రొసీడింగ్ మిస్సింగ్ కోర్టు మళ్ళీ అది కూడా నేను పెట్టా.
20 లక్షలు ఇప్పుడు 20 లక్షలు.
మళ్ళీ 20 పెట్టినా. This is 20 lakhs మిషన్ పది ఇప్పుడు టాయిలెట్ ఒక 5 లక్షల రూపాయలు సపరేట్ ఇస్తాం.
అవునవును సార్.
ప్రాబ్లం లేదు. నువ్వు ఒక ఎస్ఎఫ్టీకి ఎంత కట్టుకుంటావు రేపు
ఒక పేపర్ తెచ్చాను
కమ్ ఈ ప్లాన్ 2000 ఎఫెక్ట్ వస్తుంది.
సార్. టెండర్ అవును సార్, కింద ఒక 1000 పైన ఒక మనకి కింద ఒక 1000 మనకి 2000 కింద వస్తుంది, పైన 2000 వస్తుంది కదా. 20,000 20 lakhs ఉంది కదా సార్ మనకి. 2000 into 20 40 ఉంది కదా సార్.
20 + 20 40 ఉంది.
కింద ఒకటి వేసుకున్నాక పైన కొద్ది సేవింగ్ కూడా ఉంటుంది, మన స్టేర్ కేసుకి వెళ్ళిపోతుంది. అది చూపెడతాను.
By making it 2 rooms down, 2 rooms up, 4 రూమ్స్తో చేపించేసి. ఇప్పుడు మనకు సప్పీర్ అయిపోయింది. What happened we told 10 years అవుతుంది. ఆయన 7 సంవత్సరాలు గడిచిపోతే మనం అతన్ని మృతుల కింద లెక్క కట్టుకుంటాం. 7 సంవత్సరాలు గడిచిపోతే ఆయన ఇప్పుడు మృతు కింద లెక్క కట్టుకొని వాళ్ళ ఫ్యామిలీకి ఆ పెన్షన్ బెనిఫిట్ అవన్నీ కూడా ఇప్పియడం.
హై స్కూల్ అవును సార్.
యా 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 కుటుంబం మాకు బాగా ఆత్మీయులు, వాళ్ళు బాగా ఆత్మీయులు. కొంత ఆర్థిక స్తోమత ఉన్నటువంటి వాళ్ళందరూ ప్రైవేట్ పాఠశాలకు పోతారు. ఇప్పుడు ప్రభుత్వ పాఠశాలలను బలోపేతం చేయాలంటే ఆంగ్ల మాధ్యమంలోకి మార్చాలి. అందుకొరకే అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండగా ఏదైతే ఉందో ఈ సక్సెస్ఫుల్ విధానాన్ని ప్రవేశపెట్టి మన ప్రభుత్వ పాఠశాలలో ఆంగ్ల మాధ్యమ బోధనను మనం ఇంట్రొడ్యూస్ చేసుకుంటాం. ఇప్పుడు ముఖ్యంగా గాంధీనగర్ ఈ మొత్తం దళితులు ఇక్కడ బలహీన వర్గాలు. ఇందులో ప్రైమరీ స్కూల్, హై స్కూల్ కలిసి ఉండే. ముందు primary school, upper primary school ఉంటే దీన్ని అప్గ్రేడ్ చేసి ప్రైమరీ స్కూల్ కావాల్సిన స్థలాన్ని మనం వెనుక ఇక్కడంతా వాళ్ళు పేదోళ్ళు అయినా కానీ వాళ్ళు తలా చందా ఇచ్చిండ్రు. తలో 1000, 2000 వీలున్న కాడ చందాలు ఇచ్చి ఏదైతుందో వెనుక స్థలాన్ని కొనుగోలు చేసి ఇలా ముస్లిమ్స్ వాళ్ళు కూడా ఎక్కువ పెద్ద సంఖ్యలో ఉంటారు. వాళ్ళు కూడా అమీనాబాద్ అని చెప్పి వాళ్ళకు వచ్చి ప్రైమరీ స్కూల్ అక్కడ స్టార్ట్ చేసినాం.
జగిత్యాల టౌన్ అనేది ఒక ప్రత్యేకత బాబు. మొత్తం తెలంగాణ రాష్ట్రంలో కాదు, ఉమ్మడి రాష్ట్రంలో కూడా పట్టణాలలో మున్సిపల్ కేంద్రాలలో ఏదైతున్నదో మొత్తం ప్రభుత్వ పాఠశాలలన్నీ సొంత భవనాలలో నెలకొల్పబడటం అనేది చాలా అరుదు. ఇంకెక్కడైనా ఉంటూ ఉండొచ్చు, నేను చెప్పలేను. కానీ జగిత్యాల పట్టణంలో ఉన్నట్టుగా ప్రభుత్వ పాఠశాలలు అన్నీ కూడా వాటికి కావాల్సిన స్థలాలను సేకరించి కొనుగోలు చేసి సొంత భవనాలను మనం నెలకొల్పుకున్నాం ఇక్కడ. ఎందుకంటే సో that మౌలిక సదుపాయాలు ప్రధానం. బోధకులు కూడా ఏదైతుందో మీకు కావాల్సినటువంటి సౌకర్యాలు బాగుంటే మీరు మంచి విద్యాబోధన చేస్తారు.
అప్పుడు ఇక్కడ డిప్యుటేషన్ కూడా తెప్పించారు సార్, ఉన్న స్టాఫ్ లేకపోతే.
టీచింగ్ స్టాఫ్ కూడా బయట పోకుంటే ఏదైతుందో అప్పుడు ఒక 8 స్కూల్స్ ఇక్కడ కొత్తగా ఆరంభింపచేసింది. ఇక్కడ ఉన్న టీచర్స్ ఏదైతుందో టీచర్స్ ప్యూపుల్ ప్రపోర్షనేట్ రేషియో లోపల అడ్జస్ట్మెంట్లో బయట పోయే పరిస్థితి వస్తే మన వాళ్ళని జగిత్యాల వాళ్ళని బయట పోనీయొద్దని చెప్పని 8 స్కూల్స్ కొత్త తెచ్చిన ఒకే ఇక్కడ తెచ్చినాం బాబు అని చెప్పండి.
అవును సార్, కరీంనగర్తో సమానంగా ఉన్నాయి ఇప్పుడు మన జగిత్యాల సిటీలో. అందుకని సార్ ఇక్కడ కూడా ఇంగ్లీష్ మీడియం మొత్తం చేస్తాం సార్.
విద్య అనేది ప్రధానం.
ఇప్పుడు ఆల్రెడీ ఇంగ్లీష్ మీడియం నడుస్తుంది
ఇప్పుడు మనం గాంధీనగర్ సంబంధించి కూడా ఏదైతుందో ఇక్కడ కౌన్సిలర్ జీవనే కానీ రమేశ్రావు గారు ఈ ప్రాంత వాస్తవ్యులు, పెద్ద మనిషి, ఆయనకి ఏ హోదా అనేది ప్రధానం కాదు. ఆయన హోదా ఉన్నా లేకున్నా కానీ ఏదైతుందో ప్రజా అవసరాలకు రాజకీయాలకు అతీతంగా తోడ్పడేటువంటి వారు రమేశ్రావు గారు అమ్మ చెప్పంటున్నాను. దాంతో ఇక్కడ గాంధీనగర్ వాస్తవులు అందరూ కూడా ఆయన ఆత్మీయులుగా చూస్తారు. ఇప్పుడు జీవన్ ఏదైతుందో వాడు 24 గంటలు ఎంటబడుతుంటాడు. ఒక జీవనాన్ని కాదు, ఈ వాడకట్టలు అందరూ కూడా రెండు దిక్కులు కూడా చెప్పంటున్నా. అడవాడు పాప గిరి ఉన్నాడు, వీడు మధు ఉన్నాడు, అందరూ కూడా అనిల్ ఉన్నాడు, అందరూ కూడా చెప్పంటున్నామ్మా. ఇప్పుడు ముందస్తు ఏదైతే అప్పుడు ఒక 20 లక్షలు మంజూరు పొందినట్టు ఇక్కడ. ఆ 20 లక్షలతోనే నిర్మాణం చేస్తే మనం 2 గదులు అవుతాయి, అంతకంటే ఎక్కువ కావు. అది ఎక్కడ కట్టాలి, అటు కట్టాలన్నా ఇటు కట్టాలని చెప్పండి. అప్పుడు నేను వచ్చి మీ అందరి యొక్క సలహాలు సూచనలు తీసుకొని ఇక్కడ పాత డైలాప్టెడ్ కండిషన్ ఉన్న భవనాన్ని తొలగించి దాన్ని అడుగున కట్టినట్టయితే మనకి స్థలము మిగిలిపోయి ఉంటుంది, బాగుంటుందనే భావనతోని కలెక్టర్ గారు అనుమతి తీసుకొని ఇప్పుడు ఆ భవనాన్ని తొలగించినాం. ఇప్పుడు 20 లక్షలు సరిపోదు అని చెప్పని మళ్ళీ ఏదైతుందో మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు దృష్టికి తీసుకుపోవడంతో ఆయన మళ్ళీ ఒక 20 లక్షలు ఇచ్చింది. ఇప్పుడు 20 + 20 40 లక్షలు మన గాంధీ స్కూల్కి వచ్చినాయమ్మా. ఇప్పుడు 40 లక్షలతోనే 4 రూములు మంచిగా కట్టుకోవచ్చు. 4 రూములు ఏదైతుందో మీరు 5th 6th లేక 6th 7th 8th 9th పై తరగతి 4 గదులు ఇక్కడ పెట్టుకోవచ్చు. 7th 8th 9th 10th, 7th 8th 9th 10th 4 ఇందులో పెట్టుకోవచ్చు. ఇక మనం మిగిలిన 5th 6th ఉంటే అంతే,
సిక్స్త్ ఒకటే sir ఇది.
ఓన్లీ 6th
6th ఒకటే ఉంటుంది.
sixth ఒకటే.
మళ్ళీ ఏదన్నా డ్రాయింగే కానీ లేక ల్యాబే కానీ టీచింగ్ స్టాఫ్ రూమే కానీ అది కింద పెట్టుకున్నట్టయితే వాచ్ అండ్ వార్డ్ లాగా ఉంటుంది.
ఇక ఒక రూము
మీరు హెడ్ మాస్టర్ రూమ్ కానీ టీచింగ్ స్టాఫ్ రూమ్ కానీ కింద పెట్టుకుంటే దాని వాచ్ లాగా ఉంటుంది.
ఈ సాధ్యమైనంత తొందరలో ఏదైతుందో మీకు ఈ వింటర్ హాలిడేస్ లోపల కంప్లీట్ చేపిస్తే రేపు మళ్ళీ మీకు 26 జనవరి నాటికి ఇది 100% దీన్ని ఆరంభింప చేసుకుని ముందు పోదాం అమ్మని చెప్పండి.
Thank you, thank you sir, చాలా happy.
Thank you sir.